ఇప్పుడు మన ముఖ్యమంత్రులు, ఇద్దరు ముఖ్యమంత్రులు చెప్తున్నారు అగ్రి టూరిజం గురించి. మన పొలాలు మనం మనం తయారు చేసుకున్నటువంటి పొలాలు చూడడానికి డబ్బిచ్చి మరీ వస్తారు. మీ పొలం చూడడానికి మేము డబ్బిస్తామండి అని చెప్పి రాబోయే రోజుల్లో అవుతుంది. ఇప్పుడు బెంగళూరు, మైసూరు సిటీల్లో ఈ అగ్రి టూరిజం డెవలప్ అయ్యి రిసార్ట్లు డెవలప్ చేశారు. వాళ్ళ పొలాల్లో రిసార్ట్లు డెవలప్ చేసి ఒక per head five thousand rupees. మీరు రోజు మొత్తం మా ప్రకృతిలో మీరు స్పెండ్ చేయొచ్చు. రోజు మొత్తం మీకు కావాల్సినటువంటి పండ్లు తీసుకొని తినొచ్చు. కావాల్సినటువంటి కోరినటువంటి ఆహారాన్ని మేము ఇస్తాం, ఇంత ఛార్జ్ చేస్తామని. ఏం తప్పే ఉంది? ఇలా ఆలోచిస్తే పాలేకర్ గారి విధానం ఐదంచెల ఐదంచెల విధానాన్ని కానీ మనం చేయగలిగితే మన పొలాలు చూడడానికి డబ్బిచ్చి మరీ వస్తారు సిటీ పీపుల్. వ్యవసాయం అవకాశం లేనటువంటి వాళ్ళకి ఇద్దాం, తప్పే ఉంది. అలాగే మన ఆహారాలు వాళ్ళ వినియోగదారులుగా మనం ముందుకు వస్తున్నప్పుడు మనకు వాళ్ళ కోరినటువంటి ఆహారాన్ని మనం ఇద్దాం, దానికి ఛార్జ్ చేద్దాం, ఏ తప్పు లేదు. ఇలాగే సస్టైన్ అవ్వాలి. నీకు సమయం దొరికితే పది కోళ్ళు కోళ్ళు పెంచుకో, నీకు సమయం దొరికితే నాలుగు మేకలను పెంచుకో. ఫామ్ పాండు మనకు మన పొలంలో పది శాతం చెరువు తవ్వుకోండి, ఆ చెరువులో చేపలు పెంచండి అని అంటాడు. ఇంతేగాని ప్రతిరోజు ఏదో ఒక కషాయం లేకపోతే యూట్యూబ్లో చూసామని చెప్పి ఇంకొకటి ఇంకొకటి దానికి వెళ్ళకండి అని అంటాడు. నా మాట కూడా పాలేకర్ గారు కాదు కదా చెప్పడం, పాలేకర్ గారి ఆలోచనలను అర్థం చేసుకొని నేను చేస్తున్నటువంటి పనికి మనల్ని ఇప్పటికే పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు పల్లెల్లో. రోజు ఏందో ఆకులు అలుములు తడుముకుంటూ ఉంటాడు వీడు అని చెప్పని. ఏమీ చేయాల్సిన అవసరం లేదని అంటే నా పక్కనున్న రైతు కూడా మారుతాడు.